జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. భద్రాద్రి నిధి సేకరణలో నాకు బలమెవ్వరు? 1959లో ఆంధ్రప్రభ దినపత్రికను, వారపత్రికను మద్రాసు నగరం నుండి విజయవాడకు తరలించడానికి నిర్ణయించారు. విజయవాడ నుంచి వెలువడే ఆ రెండు పత్రికల సంపాదకత్వం వహించవలసినదిగా పత్రికాధిపతి శ్రీ రామనాథ గోయంకా నన్ను కోరారు. దక్షిణ భారత హిందీ ప్రచార సభ కార్యదర్శి, రాజ్యసభా సభ్యులు శ్రీ మోటూరి సత్యనారాయణ గారు, సుప్రసిద్ధ పత్రికా సంపాదకుడు శ్రీ ఖాసా సుబ్బారావు గారు శ్రీ గోయంకా ఆహ్వానాన్ని అంగీకరింపవలసిందిగా నన్ను ప్రోత్సహించారు. వారుభయులు నాకు చిరకాల మిత్రులు. నా శ్రేయోభిలాషులుగా వారిని నేను పరిగణించేవాణ్ణి. ప్రయాణానికి మంచి రోజు చూసుకున్నాను. పెద్దల, బంధుమిత్రుల సెలవు పుచ్చుకున్నాను. మిగిలిందల్లా శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామి దర్శనం చేసి వారి ఆశీస్సులు పొందడం ఒక్కటే. స్వామి అప్పుడు మద్రాసుకు 7-8 మైళ్ళు దూరాన వానావరం అనే ఒక చిన్న పల్లెటూళ్ళలో పరివారంతో సహా మకాం చేస్తున్నారు. రేపు ప్రయాణం అనగా ఆ రోజు ఉదయం స్నాన సంధ్యలు ముగించుకుని బస్సులో వానావరం చేరాను. ఒక చిన్న పూరిపాకలో స్వామి విశ్రాంతిగా ఉన్నారు. నా రాకకు కారణం స్వామికి విన్నవించుకున్నాను. స్వామి ఆశీస్సులు అనుగ్రహించారు. అటు తర్వాత రామేశ్వరంలో అగ్నితీర్థానికి ఎదురుగా తాము నిర్మించ తలపెట్టిన ఆదిశంకరుల మంటపాన్ని గురించి వివరంగా చెప్పారు. ఒక్కొక్క రూపాయి మొదలుకొని భక్తులు సమర్పించే ఎంత స్వల్ప విరాళమైనా సేకరించి మండప నిర్మాణం పూర్తి చేయడం తమ ఆశయమని చెబుతూ, మద్రాసులో నీకు తెలిసిన మిత్రుల ద్వారా కొంత డబ్బు పోగు చేసుకుని రమ్మన్నారు. స్వామి, అలాగే చేస్తా, కానీ రేపే విజయవాడకు ప్రయాణం పెట్టుకున్నాను కదా అన్నాను. దానికేం, రేపు కదా నీ ప్రయాణం, ఇప్పుడే మద్రాసుకు బయలుదేరి వెళ్ళి కొద్దిమందినైనా కలుసుకుని ఈ పని నెరవేర్చుకురా అన్నారు. శిష్యులొకరిని పిలిచి బయట ఎవరిదైనా కారు ఉందేమో చూడమన్నారు. శేషయ్య గారిని ఏదో ఒక కారులో మద్రాసుకు తీసుకువెళ్ళి ఆయన చెప్పిన చోటుకు వెళ్ళి తిరిగి రమ్మని ఆదేశించారు. ఎవరిదో ఒక కారులో నన్ను కూర్చోబెట్టారు. చెన్న నగరానికి షరీఫ్ చేసిన శ్రీ పంచాగ్నుల సూర్యనారాయణ గారిని, మిత్రులు శ్రీ జేవి సోమయాజులు గారిని ఇద్దరిని మాత్రమే చూడగలిగాను. వారు ఉభయులు చెరి 500 చందా వేశారు. ఎక్కువ మందిని చూసే అవకాశం లేక తిరిగి వానావరం వచ్చి స్వామికి నివేదించాను. ప్రసన్నవదనంతో మరలా ఆశీర్వదించారు. ఈ శంకర మంటప నిర్మాణానికి ఎంత ఖర్చు అయినా ఆ మొత్తమంతా తానొక్కడినే భరిస్తానని, తనకు ఆ అవకాశం కలిగించవలసిందని మద్రాసులో ఒక కోటీశ్వరుడు స్వామిని అర్థించగా స్వామి అందుకు అంగీకరించలేదని విన్నాను.
మద్రాసులో ఉండగా తెలుగు పత్రికలన్నింటిలో అనన్య ప్రచారం కలదిగా పేరు పొందిన ఆంధ్రప్రభ విజయవాడకు మారిన దరిమిలా దాని సర్క్యులేషన్ నామమాత్రంగా మిగిలింది. పూర్వపు ఔన్నత్యం కోల్పోయింది. ప్రజాదరణ సన్నగిల్లింది. ఈ స్థితిలో శ్రీ రామనాథ గోయంకా పత్రికను నా చేతికి అప్పగించారు. ఆయన ఆశలను కొంతవరకైనా సఫలం చేస్తేనే నా పరువు దక్కుతుంది. కొత్త పత్రికను వృద్ధికి తేవడం వేరు, పడిపోయిన దానిని పునరుద్ధరించడం అంత తేలికైన పని కాదు. అయినా బరువు నెత్తికెత్తుకున్నాను. ఇప్పుడిక వెనక ముందు ఆలోచించి లాభం లేదు. భగవంతుడి మీద భారం వేశాను. రాత్రింబగళ్ళు అవిశ్రాంతంగా సాయశక్తులా పాటుపడుతున్నాను. సహోద్యోగులు సహకరించారు. అచ్చుకూర్చే కంపోజిటర్లతో సహా పనివారంతా నడుంకట్టి పనిచేశారు. క్రమంగా చందాదారుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. సరిగ్గా ఇదే సమయంలో ఆనాటి దేవాదాయ శాఖ మంత్రి శ్రీ కల్లూరి చంద్రమౌళి గారు భద్రాచలం దేవాలయ పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టారు. చంద్రమౌళి గారంటే నేటి యువతరానికి అంతగా తెలియకపోవచ్చు. ఆనాడు ఆయన సుప్రసిద్ధ కాంగ్రెస్ నాయకుడు. దేశ స్వాతంత్ర పోరాటంలో పలుమారులు కారాగార శిక్షలను అనుభవించిన దేశభక్తుడు. రామాయణ సుధాలహరి అనే చక్కని గ్రంథం రచించిన సాహితీవేత్త. ఆయన దేశభక్తికి దీటైనది ఆయన రామభక్తి. అట్టి వ్యక్తి భద్రాద్రి రామాలయ పునరుద్ధరణకు పూనుకున్నారని తెలియగానే నా ఒళ్ళు పులకరించింది. ఎంతో కాలంగా నేను కంటున్న కలలు నిజం కాబోతాయా అన్నట్టు తోచింది. చెన్నపట్నంలో షెనాయ్ నగర్లో ఏటేటా మా ఇంట్లో శ్రీరామనవమి ఉత్సవం చేసేవాళ్లం. ఆ పేటలో వారంతా వచ్చి ఉత్సవంలో పాల్గొనేవారు. ఎప్పుడు భద్రాద్రి పోదామా, సీతారాములను కళ్ళారా ఎప్పుడు కాంచుదామా అనుకునేవాణ్ణి. భద్రాద్రి చూడడమేగాక భద్రాద్రి రాముడికి సేవ చేసే అదృష్టం కూడా పట్టబోతుందన్నదేమో అనిపించింది. వెంటనే శ్రీ చంద్రమౌళి గారికి తెలియజేశా, మీ ఉద్యమంలో పాలు పంచుకునే అవకాశం నాకు కల్పించండి, ఉడతా భక్తిగా సేవ చేస్తా, నా పత్రికతో నేను మీకు సర్వవిధాలా సహకరిస్తానంటూ. సహృదయులు శ్రీ చంద్రమౌళి గారు వెంటనే, శేషయ్య గారు, అంతకంటే కావలసిందేముంది, మీ సహకారం నాకెంతో ఉపకరిస్తుంది, ఉభయులం కలిసి రాముడి గుడికి విరాళాలు పోగు చేద్దాం అన్నారు. విధానసభ స్పీకరు శ్రీ అయ్యదేవర కాళేశ్వరరావు గారు మా సంకల్పం మెచ్చుకున్నారు. వ్యక్తిగతంగా పెద్ద విరాళాలు అర్థించడం కంటే పత్రికాముఖంగా చిన్న చిన్న మొత్తాలు ప్రజల నుండి సేకరిద్దామనుకున్నాను.
అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య ఎదురైంది. ప్రభకు నేను సంపాదకుడనే గాని యజమానిని కానుగదా. యజమాని అంగీకారం పొందకుండా పత్రికను కొంతకాలం పాటు ఈ ఉద్యమానికి వినియోగించడం సబబు కాదు. చివరకు ఒక యోచన తట్టింది. ఎంత వ్యాపారస్తుడైనా శ్రీ గోయంకా దైవభక్తి గల వ్యక్తి. తనకు నచ్చినట్టయితే ఏ పనికైనా ఎంత త్యాగానికైనా వెనుకాడని స్వభావం ఆయనది. కాబట్టి బాణం సంధిద్దామని నిశ్చయించాను. భద్రాచలం రామాలయ పునరుద్ధరణ ప్రయత్నం జరుగుతున్నది. ఆంధ్రప్రభ ద్వారా నిధి సేకరణకు నేను ఉద్యమిస్తున్నాను. దయచేసి మీ విరాళం ప్రకటించండి అని అప్పుడు ఢిల్లీలో ఉన్న శ్రీ గోయంకాకు టెలిప్రింటర్ ద్వారా కబురు పంపాను. తగినంత మొత్తం సేకరించగలననే ధైర్యం మీకుంటే అలాగే చేయండి. నా విరాళం 5,000 అని మళ్ళా టెలిప్రింటర్ పైనే జవాబు పంపారు శ్రీ గోయంకా. ఎద్దులు బండి ఏకమైతే కొండమీదికి పోవడానికి ఎంతసేపు? శుభస్య శీఘ్రం అని దగ్గరలో ఉన్న ఉగాది నాడే నిధి సేకరణకు అంకురార్పణ చేశాం. అన్ని చోట్లకు వెళ్ళి అందరినీ చూసే అవకాశం లేనందున ఫోన్ మీదనే కొన్ని విరాళాలు పోగు చేశాను. ప్రథమంలో 4-5 రోజులు కాస్త ప్రయత్నం కావలసి వచ్చింది. తెలుగువారికి ఇలవేలు పైన శ్రీరాముణ్ణి గురించి, పరమ పావనమైన భద్రాచల క్షేత్ర మహాత్మ్యాన్ని గురించి, రామభక్తాగ్రేసరుడైన రామదాసు సేవలను గురించి, భద్రాద్రితో గోలకొండ నవాబులకు ఏర్పడిన అపూర్వమైన సంబంధాన్ని గురించి, మన మతానికి మన సంస్కృతికి గల ఐక్యతను గురించి 1-2 సంపాదకీయ వ్యాసాల ద్వారా ప్రజలను మేలుకొలపడం జరిగింది. అటు తర్వాత మా ఉద్యమం 3 పువ్వులు 6 కాయలుగా రాష్ట్రం నలుమూలలకు పాకింది. ఎక్కడో మారుమూల ప్రదేశాల నుండి కూడా తెంపు లేకుండా విరాళాలు వెల్లువలై రాసాగినవి. 5లు 10లు సమర్పించిన వారి సంఖ్య అపరిమితంగా పెరిగింది. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కర్షకులు, కార్మికులు, వైద్యులు, విద్యార్థులు, స్త్రీలు ఒక్కరేమిటి ఆబాలగోపాలం అహమిహమికతో రాముని సేవకు నడుం కట్టారు. చాకలి మంగలి వృత్తులు చేసుకునే వారనేకులు మా రోజు ఆదాయం మీ నిధికి పంపుతున్నాం అంటూ ఉత్తరాలు రాశారు. మరీ ఆశ్చర్యమేమంటే చందాలు పంపిన వారిలో హిందువులే కాకుండా కొందరు ముస్లింలు, క్రైస్తవులు కూడా ఉన్నారు. స్వల్ప వ్యవధిలోనే నిధి మొత్తం 1,00,000కు చేరింది. 1,87,000 దాటిన తరువాత వసూళ్లు విరమించాము. ఈ రోజుల్లో 1,00,000 రూపాయలంటే లెక్కలేకపోవచ్చు. కానీ దాదాపు 30 ఏళ్ల కిందట ఎవరి పలుకుబడి వినియోగించకుండా, ఏ విధమైన ఒత్తిడులు లేకుండా ప్రజల నుంచి స్వచ్ఛందంగా అత్యల్ప కాలంలో రమారమి 2 లక్షల రూపాయలు సేకరించడం సామాన్య విషయం కాదు. ఆంధ్ర మహాజనుల నుంచి ఊరూరా ఆ విధంగా పోగు చేసిన ధనమే భద్రాచలంలో రామదాసు ధ్యాన మందిరంగా రూపొంది అశేష భక్తకోటిని ఆకర్షిస్తున్నది.
ఇంతకు ఎన్నడో జరిగిన ఈ కథంతా నేడు పాఠకుల ముందుంచడంలో నా ఉద్దేశం నా శక్తి సామర్థ్యాలను చెప్పుకోవడం కాదు. విజయవాడ ప్రయాణానికి అంతా సిద్ధం చేసుకుని స్వామి దర్శనం కోసం వానావరం గ్రామానికి వెళ్ళిన నన్ను రామేశ్వరంలోని శంకర మంటప నిర్మాణానికి విరాళాలు వసూలు చేసుకురమ్మంటూ అప్పటికప్పుడు కారులో మద్రాసుకు ఎందుకు పంపించారో స్వామి ఉద్దేశం అప్పుడు నేను ఊహించలేకపోయాను. స్వామి అడిగితేనే చాలు శంకర మంటపానికి వేలు లక్షలు కుమ్మరించే దాతలు భక్తులు ఎందరు లేరు. ఎంతో కొంత వసూలు చేసుకురా అని నన్నే ఎందుకు పంపవలసి వచ్చింది? కారణం ఊహించలేకపోయినా స్వామి ఆదేశం పాలించాలి అనుకుని మద్రాసు వెళ్ళి పని చేసుకువచ్చాను. అయితే భద్రాద్రి ఆలయ నిధికి అంత స్వల్ప వ్యవధిలో అంత డబ్బు అనాయాసంగా వసూలైన తరువాత ఈ నిధి సేకరణ ప్రయత్నం జయప్రదం కావడానికి ఆనాడు స్వామి నన్ను మద్రాసు పంపించడానికి గల కార్యకారణ సంబంధం బోధపడింది కాదు. లోకోత్తరాణం చేతాంసి కోను విజ్ఞాతుమర్హతి. లోకోత్తరులైన మహాత్ముల మనస్సు తెలుసుకొనడం ఎవరితరం? జై సాయి మాస్టర్.